రిక్వెస్ట్ చేసాము. మొత్తం SHO, CI, DSPs, additional SPs, తర్వాత ప్రొబేషనరీ ఎస్ఐస్ అందరికీ అది ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. How to maintain the law and order, focus on more on preventive policing. Preventive policing చేస్తే క్రైమ్ ఫ్యూచర్లో future crime we can stop. So ఇది కూడా నేను చెప్పాను. So more focus on preventive policing, community policing, interaction with the community. తర్వాత ప్రాపర్టీ ఆఫెన్సెస్ గురించి కూడా పెప్లిగాన్ డివైసెస్ ఉన్నాయి మన డిస్టిక్లో చాలామంది ఉంది. సో ఎస్పీ గారు కూడా చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. సో హీఈస్ ఎవ్రీ డే మన సిఐ లెవెల్, ఎస్ఐ లెవెల్లో యూజ్ చేస్తున్నారు. సడన్ వెహికల్ చెకింగ్ చేసి ఓల్డ్ ఆఫెండర్స్కి ఐడెంటిఫై చేస్తున్నారు. So that is also going on in this district. So I told him to improve it. తర్వాత మన గాంజా గురించి కూడా చెప్పాను, ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇప్పుడు చాలా మన కంట్రోల్ అయింది. టీ న్యాబ్ చాలా మంచి వర్క్ చేస్తున్నారు టీ న్యాబ్ పీపుల్. మన డిస్టిక్లో కూడా డిస్టిక్ న్యాబ్ ఉన్నాయి. డిస్టిక్ న్యాబ్లో కూడా మంచి వర్క్ జరుగుతుంది. So I told him to go for a more specific small small quantity also use. ఎవరెవరు చేస్తున్నారో ఐడెంటిఫై చేసి సోర్స్, ట్రాన్స్పోర్షన్, తర్వాత ఆరిజిన్ సోర్స్ ఐడెంటిఫై చేసి క్రిమినల్కి అరెస్ట్ చేయాలి. ఇది కూడా నేను చెప్పాను. తర్వాత నియర్ ఫ్యూచర్ అది లోకల్ బాడీ ఎలక్షన్స్ మన పరిస్థితి కూడా ఉంది. సో ఇది కూడా విలేజెస్కి వెళ్ళి కౌన్సిలింగ్ చేయాలి. తర్వాత ఆల్ అఫెండర్స్కి కూడా మంచి కౌన్సిలింగ్ చేసి pre poll, post poll, poll day మొత్తం పీస్ఫుల్ ఎలక్షన్ కోసం ఇప్పుడు ఎఫర్ట్ పెట్టాలి, ఇది చెప్పాను. So district is very positive, officers are very positive. So definitely a good work will be there in future. So ఇది హోప్ ఉంది. So thank you very much. You can ask anything you want.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.